సఖి కార్యక్రమానికి స్వాగతం. సఖులు, పెళ్ళంటే నూరేళ్ల పంట, అది జన్మజన్మల బంధం, రెండు హృదయాల కలయిక అని మనందరం భావిస్తాం కదండి. ఎవరి పెళ్లి రోజు వాళ్ళకి చాలా ప్రత్యేకమైన రోజు. ప్రతి ఏడాది వచ్చే ఆ పండగని ఎలా జరుపుకోవాలో కొత్త దంపతులు అనేక రకాలుగా ఆలోచిస్తారు. ఒకరికి ఒకరు బహుమతులు ఇచ్చుకుంటారు, అనేక ఊసులు కలబోసుకుంటారు. ఆ రోజుని తామిద్దరే ఏకాంతంగా హాయిగా సంతోషంగా గడిపేందుకు ఇష్టపడతారు. పెళ్లినాటి ఫోటోలను, వీడియోలను సరదాగా చూసి ఆనందిస్తారు. అప్పటి సిగ్గుదొంతరల్ని, తడబాట్లను, చిలిపి చేష్టల్ని తలుచుకుని ఇద్దరూ మురిసిపోతారు. సరే, ఇదంతా ఎందుకు చెప్తున్నానో ఈ కార్యక్రమం చూశాక మాట్లాడుకుందాం.
Hi, welcome to Soundarya Lahari. ఈ రోజు మనం మన సౌందర్య లహరిలో బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ఫోర్లో ఉన్న ఫ్యాంటైజ్ బ్యూటీ అండ్ హెల్త్ గ్యాలరీకి వచ్చామండి. మనం ఇప్పటివరకు ఫేషియల్స్లో చాలా రకాల ఫేషియల్స్ చూసాం, కానీ మీరు ఎప్పుడైనా ఫ్లవర్ పవర్ ఫేషియల్ చూసారా? లేదా? విన్నారా? లేదు కదా. సో ఈ రోజు ఆ ఫేషియల్ గురించి మనకు పరిచయం చేయబోతున్నారు కాస్మెటాలజిస్ట్ కమ్ న్యూట్రిషనిస్ట్ లలితారెడ్డి గారు. మరి ఆ ఫేషియల్ ఎలా ఉంటుందో చూద్దామా? హలో లలిత గారు.
హాయ్ మా.
లలిత గారు, మేము చాలా రకాల ఫేషియల్స్ చేయించుకుంటూ ఉంటాం, కానీ ఎప్పుడు ఈ ఫ్లవర్ పవర్ ఫేషియల్ గురించి అయితే వినలేదు. ఏంటి ఈ ఫేషియల్ స్పెషాలిటీ?
యాక్చువల్గా ఫ్లవర్స్ గురించి మీకు తెలుసు కదమ్మా, చాలా సున్నితమైనవి, చాలా మృదువైనవి.
అవును.
అలానే ఏంటి అంటే వాటి సువాసన కూడా మన మనసుకు ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ ఫేషియల్ స్పెషాలిటీ ఏంటి అంటే ఈ ఫేషియల్ చేయించుకున్న తర్వాత మన స్కిన్ కూడా అంతే సాఫ్ట్ అండ్ సపుల్గా అవుతుంది. At the same time ఏంటి అంటే చాలా రిలాక్సేషన్ ఉంటుందన్నమాట.
okay.
మైండ్ కూడా చాలా రిలాక్స్ అవుతుంది.
Okay okay. So
ఇది మా మెయిన్ ఏంటి అంటే ఫ్లోరల్ కాన్సన్ట్రేట్తో చేస్తారనమాట. మీకు ఒక ప్రోడక్ట్ చూపిస్తాను ప్రశాంతి, దీని స్మెల్ చూడండి.
వావ్,
ఇది క్వాంటిటీ ఉండేదేమో చాలా కొంచెమ్మా, కానీ దీంతో ఫేషియల్ చేసాము అంటే మా గ్యాలరీ మొత్తం వాసన వస్తుంది అనమాట.
కొంచెం <laughs> యా యా
మంచి వాసన వస్తుంది, అంత పవర్ ఉంటుందన్నమాట. అంటే వాటి సీరమ్స్తో ఈ క్రీమ్స్ కానీ జెల్స్ కానీ తయారు చేస్తారమ్మా. At the same time ఏంటి అంటే వింటర్కి స్పెషల్గా సోయా ప్రోడక్ట్ ఒకటి వాడతామన్నమాట.
okay.
సోయా జెల్ వాడతాం. అదేంటంటే కొల్లాజన్ని చాలా ఇంప్రూవ్ చేస్తుంది.
Okay.
మనం స్టార్ట్ చేస్తూ మాట్లాడు.
Yeah yeah.
So start చేద్దామా. ఫస్ట్ ఏంటి అంటే క్లెన్సర్ మా.
ఓకే.
సో ఈ క్లెన్సర్లో కూడా ఏంటి అంటే రోజెస్ కలిసి ఉంటుంది. ఒక స్పెషల్ సపరేట్ మా, ఇవన్నీ ఫ్లోరల్ ప్రోడక్ట్స్తో చేసినవే అనమాట.
So దీన్ని కూడా సపరేట్. ఆహా,
ప్లస్ ఏంటి అంటే వాటర్ లిల్లీ అంటారు కదా, వైట్ వాటర్ లిల్లీ, దాంతో కూడా చేసిన క్లెన్సర్ అనమాట.
అవును.
ఇది మంచి రీహైడ్రేషన్ ఇవ్వడమే కాకుండా స్కిన్కి చాలా గ్లో కూడా ఇస్తుంది.
ఓకే Okay
So five minutes cleansing అయిపోయింది మా, క్లీన్ చేసేద్దాము.
ఓకే.
నెక్స్ట్ స్టెప్ వచ్చేసి స్క్రబ్బింగ్ మా.
ఓకే.
సో స్క్రబ్బింగ్ కూడా ఏంటి అంటే ఒక ఫైవ్ మినిట్స్ చేయాలి. ఇది కూడా ఫ్లోరల్ ప్రోడక్ట్స్తో చేసింది మా. ఇవి కొన్ని స్పెషల్ హిమాలయన్ ఫ్లవర్స్తో చేసినవి మా.
ఓకే.
అక్కడ దొరికే రేర్ స్పీషీస్తో చేసినవి అనమాట.
పింపుల్స్ ఉన్న వాళ్ళు కూడా ఈ ఫేషియల్ చేయించుకోవచ్చా మేడం?
పింపుల్స్ ఉన్న వాళ్ళు కూడా చేయించుకోవచ్చు మా, కానీ మసాజ్ ఉండదు కదా, వాళ్ళకి వేరే ప్రోడక్ట్స్ వస్తాయి.
ఓకే.
ఆ ఫ్లోరల్ సీరం ఏమో దేనికైనా కానీ వాడచ్చు, కానీ ఈ స్టెప్స్ అన్నీ ఉండవు. ముఖ్యంగా స్క్రబ్బింగ్ అనేది పింపుల్స్ ఉండే వాళ్ళకి చెయ్యమ్మా.
ఓకే.
స్క్రబ్బింగ్ చేస్తే ఆ స్కిన్ ఇరిటేట్ అయ్యి ఇంకొంచెం ఎక్కువ పింపుల్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి నార్మల్ స్కిన్ వాళ్ళకి మాత్రమే స్క్రబ్బింగ్ చేస్తాము.
ఓకే. ఇది అన్ని సీజన్
ఇది కూడా ఏంటి అంటే చాలా ఫైన్ గ్రాన్యూల్స్తో ఉంటుందమ్మా, చాలా స్పెషల్గా ఉంటుందన్నమాట.
ఓకే ఓకే. అన్ని సీజన్స్లో చేసుకోవచ్చండి? ఏ సీజన్ ఈ ఫేషియల్?
ఏ సీజన్లో అయినా కానీ పనికి వస్తుందమ్మా ఇది.
ఓకే.
ఫైవ్ మినిట్స్ అయిపోయిందమ్మా, క్లీన్ చేసేద్దాము.
ఓకే.
నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మసాజ్ మా.
ఓకే.
ఇది కూడా ఫ్లవర్ పవర్ క్రీమ్తో మసాజ్ అనమాట. ఇది ఒక టెన్ మినిట్స్ చేయాలి మా. తనకేంటి అంటే స్కిన్ చాలా క్లియర్గా ఉంది, ఏం పింపుల్స్ లేవు, పింపుల్ ప్రాన్ స్కిన్ కూడా కాదు కాబట్టి టెన్ మినిట్స్ వరకు మసాజ్ చేయొచ్చు.
ఓకే. మసాజ్ చేయొచ్చు. నార్మల్గా మనం మ్యారేజ్ ఇలాంటి అకేషన్స్ ముందు కూడా కొన్ని కొన్ని ఫేషియల్స్ చేయించుకుంటాం కదా మేడం.
అవునమ్మా,
సో ఆ ప్లేస్లో మనం ఇలాంటి ఈ ఫేషియల్ కూడా చేసుకుంటే బెనిఫిట్ ఉంటుందా?
డెఫినెట్గా అమ్మా. కాకపోతే ఏంటి అంటే వన్ వీక్ బిఫోర్ చెప్తాము. మ్యారేజ్ ముందు అందరికీ గోల్డ్ ఫేషియలే సజెస్ట్ చేస్తాం, ఎందుకంటే మ్యాక్సిమం గ్లో గోల్డ్ ఫేషియల్తో వస్తుందన్నమాట.
ఓకే ఓకే.
కాబట్టి అది చేయించుకోవడం చాలా మంచిది.
ఓకే.
ఇవేంటి అంటే ముందు చేయించుకోవచ్చు. పెళ్లి కూతురు ఏంటి ఒక ఫేషియలే కాదు కదా, కంటిన్యూస్గా ఒక ఫోర్ ఫైవ్ ఫేషియల్స్ అన్నా చేయించుకుంటుంది.
ఓకే.
దాంట్లో వన్ ఫేషియల్ దీన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. ఓకే.
ఆల్మోస్ట్ టెన్ మినిట్స్ అయిపోయిందమ్మా, క్లీన్ చేసేద్దాం.
ఓకే.
సో లాస్ట్ స్టెప్ మా, ఒక స్పెషల్ జెల్ అప్లై చేస్తాము.
ఓకే.
సోయా జెల్ అనమాట ఇది, సోయాబీన్ ప్రోటీన్తో చేసింది మా. సో ఈ జెల్ అప్లై చేసిన తర్వాత దానిపైన ఏంటి అంటే ఒక స్పెషల్ ప్రోడక్ట్, ఇందాక ఫ్లోరల్ సీరం చూపించాను కదా ప్రోడక్ట్, దాన్ని అప్లై చేసేసి two minutes light massage finger టిప్స్తో చేసేసి వదిలేస్తాము.
అవును, స్మెల్ చూపించారు. ఓకే.
సో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేస్తాము అనమాట. ఇది Last pack.
అదే లాస్ట్.
లైట్ మసాజ్ ఇవ్వాలి మా ఇలా ఒక టూ త్రీ మినిట్స్ ఇచ్చిన తర్వాత అలానే వదిలేస్తారు, ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అనమాట.
వదిలేసాను. ఇదే లాస్ట్.
సో స్కిన్ నీట్గా అబ్జార్బ్ చేసుకుంటుంది.
ఓకే, తర్వాత రిమూవ్ చేయడమేనా?
ఆ రిమూవ్ చేయడమా ఫైనల్ ప్యాక్ ఇది.
ఓకే. సో మరి అది ఆరేలోపు మా సకుల కోసం ఒక మంచి బ్యూటీ టిప్ అందిస్తారా మేడం?
ఖచ్చితంగా అమ్మా. యాక్చువల్గా ఏంటంటే ఫ్లోరల్ ప్రోడక్ట్స్తో ఇంట్లో కూడా చేసుకోవచ్చు అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. కష్టమ్మా, మామూలుగా ఫ్లవర్ని ఫేస్ మీద పెట్టుకున్నంత మాత్రాన అంత పెద్ద రిజల్ట్ ఉండదు. కాకపోతే ఏంటి అంటే రోజెస్తో మాత్రం అడ్వాంటేజ్ ఉంది. రోజెస్ని పాలల్లో నానబెట్టి ఒక గంట సేపు వాటిని బాగా మెత్తగా నూరి లేదా రుబ్బి ఫేస్కి పెట్టుకున్నారు అంటే చాలా మృదువుగా మారుతుంది.
ఓ
లేదా రోజ్ వాటర్ మా కొన్ని పెటల్స్ని ఒక చిన్న గ్లాస్లో వేసి ఒక నాలుగు గంటల సేపు వదిలేయాలి. తర్వాత ఆ వాటర్ని రోజ్ వాటర్గా మార్చుకోవచ్చు, అంటే వాడుకోవచ్చు అనమాట.
ఓకే ఓకే
సో ఇది కూడా ఏంటి అంటే మనకు మార్కెట్లో దొరికే రోజ్ వాటర్ ఎలాంటి ఎఫెక్ట్ అయితే ఇస్తుందో టోనర్ లాగా, అలానే ఇది కూడా ఇస్తుంది అనమాట.
ఓకే.
ఎలా ఉంది ప్రశాంతి
చేసేటప్పుడే మంచి స్మెల్ వచ్చింది మేడం, చాలా బాగుంది. అండ్ అది చూస్తూ ఉంటే యా స్కిన్ కూడా చాలా స్మూత్గా కొంచెం గ్లో కూడా మనకు తెలుస్తుంది.
స్కిన్? అవునమ్మా
నైస్. చాలా అంటే అన్ని ఫేషియల్స్ కంటే ఇది ఒక డిఫరెంట్ ఫీలింగ్ అనిపిస్తుంది.
అవునమ్మా. ప్లస్ ఎలక్ట్రిక్ గ్యాడ్జెట్స్ ఏమీ వాడలేదు మనం, కేవలం హ్యాండ్స్తోనే చేసామన్నమాట.
ఏమి అవును అవును అవును.
అది special.
Okay, thank you so much ma'am.
Welcome.
చాలా డిఫరెంట్ ఫేషియల్ ఈరోజు మాకు పరిచయం చేశాను. నేనైతే ఎక్కడ వినలేదు ఈ ఫ్లవర్ పవర్ ఫేషియల్ అనేది, ఫస్ట్ టైం వింటున్నాను.
అవునండి, Welcome.
Thanks a lot. So ఇదండి ఇవాళ మన సౌందర్య లహరి. ఈరోజు మన సౌందర్య లహరిలో ఒక చక్కటి డిఫరెంట్ ఫేషియల్ మనం చూసాం, అదే ఫ్లవర్ పవర్ ఫేషియల్. మరో లవ్లీ ఎపిసోడ్లో మనం కలుసుకుందాం. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.